అందరికీ నమస్కారం. ఈరోజు సైదాబాద్ డివిజన్లో ఎస్పిహెచ్బి కాలనీ మానవ నిలయంలో, మన మలక్పేట్ సర్కిల్లో ఉన్నటువంటి ఆ, సైదాబాద్లో మానవ నిలయంలో జిహెచ్ఎంసి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి జిహెచ్ఎంసి స్టాఫ్ అందరికీ కూడా ఈరోజు ఇక్కడ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇది ఒక చక్కనైన కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే మనకు పొద్దున లేవగానే మనకు సుప్రభాతం పలికేటోళ్ళు మనకు జిహెచ్ఎంసి వర్కర్స్. వారి యొక్క ఆరోగ్యం వాళ్ళ వాళ్ళు వాళ్ళు చూసుకోరు. అలాంటి విషయంలో మన జిహెచ్ఎంసి వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం చాలా ఆ, మంచిది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం పట్ల వీళ్ళు శ్రద్ధ వహిస్తున్నారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యం మంచి బాగోగులు చూడడం కోసం అని చెప్పేసి ఇక్కడ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. వాళ్ళు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ గైనిక్, కార్డియాలజిస్టు, మళ్ళీ ప్రతి ఒక్కరు ఫిజిషియన్స్, మళ్ళీ టెస్ట్లు, మళ్ళీ టీబీ టెస్ట్లు, మళ్ళీ హెచ్ఐవి టెస్ట్లు, ఇలాంటివన్నీ టెస్టులు టెస్టులు కూడా చేయడం జరుగుతుంది ఇక్కడ. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క జిహెచ్ఎంసీ స్టాఫ్ వాళ్ళు ఆ, వారి యొక్క ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అందరికీ మనవి చేస్తున్నాము. ఈ ఆర ఈ కార్యక్రమంలో వారి యొక్క ఆరోగ్యం పట్ల హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి నేను నా తరఫు నుంచి నేను కృతజ్ఞతగా భావిస్తున్నాను. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి హెల్త్ క్యాంప్స్ ప్రతి ఒక్క మూడు నెలలకు ఒకసారి వాళ్ళకు చేస్తే వారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా మనం కూడా శ్రద్ధ వహించినట్టు ఉంటుంది. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి, ఎందుకంటే వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులలో వాళ్ళు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్కు వెళ్ళలేరు. కాబట్టి ఇలాంటి హెల్త్ క్యాంప్స్ నిర్వహిస్తే వాళ్ళు కూడా వాళ్ళ హెల్త్ పట్ల వాళ్ళు కూడా శ్రద్ధ వహించినట్టు ఉంటుంది. కాబట్టి ఇలాంటి క్యాంపులు మరీ మరీ నిర్వహించాలి అని చెప్పేసి ఆ, మన ఇప్పుడున్నటువంటి ఆ, మా ఏఎంహెచ్ఓ సార్ శ్రీనివాస్ గారు, మరి బీజీ సునీష మేడం గారిని కూడా నాకు కోరడం జరిగింది. తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో అందరికీ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి మరి ఒక్కసారి విజ్ఞప్తి చేసుకుంటూ జై శ్రీరామ్.